అందరికీ నమస్కారం. PatrijiDhyanaMahayagham ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో ఎంతో అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం కైలాసపురిలో జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి మీర్పేట నుండి సీనియర్ పిరమిడ్ మాస్టర్ జ్యోతి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
టూ థౌజండ్ ఎయిట్లో పత్రి సార్ వస్తున్నారు అంటే ఉషా మేడం ద్వారా ధ్యానంలోకి వచ్చారు మేడం. వచ్చి రమ్మనేవాళ్ళు, మేము అమ్మో ఎంతసేపు ధ్యానం చేస్తారు అనేది వెనక్కి వెళ్ళిపోయేవాళ్ళం, రమ్మని వెళ్ళిపోయేవాళ్ళం.
మేమైతే రాము అని చెప్పేవాళ్ళ? ఓకే
ఎయిట్లో ర్యాలీ అవుతుంది మేడం ఇక్కడ, అవుతుంటే ర్యాలీ కన్నా రండి అన్నారు.
ఓకే ఫస్ట్ ధ్యానానికి వచ్చారు. రాము అంటే ర్యాలీ కన్నా రండి అని వచ్చారు.
ర్యాలీ కన్నా రండి అంటే ర్యాలీకి వస్తున్నాము, అది మనం తింటాము, మళ్ళీ స్లోగన్స్ చెప్తాం, మంచిది కాదు కదా అది అని ఈ రోజు నుంచి నేను తినను అనుకుంటూ ఆ ప్లకార్డ్స్ పట్టుకున్నాను మేడం నేను.
ఓకే. సో ధ్యానంలోకి రాకపోయినా ముందు శాకాహారి అవుతాను అని ర్యాలీలో పాల్గొన్నారు.
టూ థౌజండ్ రాకపోయినా శాకాహారి అయిపోయాను, పాల్గొన్నాను. టూ థౌజండ్ ఎయిట్ నుంచి నా వెజిటేరియన్గా అయిపోయాను మేడం. తర్వాత లెవెన్లో ఉషా మేడం వాళ్ళ పిరమిడ్లో రమ్మన్నారు అనమాట. లెవెన్ ఫార్టీ వన్ డేస్ చేసుకుందాం ఎట్లా అన్నటికి, ఇంకా అప్పటి నుంచి ఫార్టీ వన్ డేస్ నుంచి చాలా అద్భుతంగా, అంటే బాగుంది, అంటే హెల్త్ పరంగా ఏం లేదు కానీ చాలా బాగుంది, పీస్ఫుల్గా ఉంది మైండ్, చక్కగా ఉంది అని ఇంకా లెవెన్ ఫార్టీ వన్ డేస్ చేసిన కాడి నుంచి ఇంకా ప్రతిరోజు కంటిన్యూగా చేసుకునేవాళ్ళం మేడం.
ఓకే. సో ధ్యానం ద్వారా మీలో వచ్చిన మార్పు ఏంటి మేడం?
మార్పు అంటే అంటే ఎప్పుడూ అంటే కొంచెం ఏమైనా ఎవరన్నా అంటే కొంచెం బాధపడుతూ ఉండేదాన్ని. ఇంకా దాని అన్ని మన కోసం ఏమన్నా అన్నా కూడా ఈజీగా తీసుకోగలుగుతున్నాం మేడం దీంట్లోకి వచ్చిన తర్వాత మటుకు.
ఓకే. సో మరి శాకాహారిగా ముందే అయ్యారు, తర్వాత ధ్యానం పరిచయం అయింది. పిరమిడ్ ఏమైనా నిర్మించుకున్నారా?
టూ థౌజండ్ సిక్స్టీన్లో సారు అడిగాం మేడం. సిక్స్టీన్లో అంటే అంటే మేము ట్రెక్కింగ్లకి వెళ్ళేవాళ్ళం.
పత్రి సార్ని అడిగారు.
మా సార్ అప్పటికే ధ్యానంలోకి రాలే, నేను వచ్చాను కానీ మా సార్ రాలేదు.
ఓకే.
కాశీ వెళ్దాము అని ప్రయాణం పెట్టుకున్నాక కాశీలో అంతా నన్ను తిడుతూనే ఉన్నారు సారు, మా సారు, ఎందుకు నన్ను తీసుకొచ్చావు మీతో పాటు అది ఇది అని. తర్వాత సారు కా బుద్ధ గయా వెళ్ళాం, బుద్ధ గయ వెళ్ళాం. బుద్ధుడు ప్లేస్లోకి వెళ్ళిన తర్వాత మరి ఆయనకి జ్ఞానోదయం అయిందో అక్కడ కూర్చున్న తర్వాత ఇంకా మాకంటే ఫాస్ట్గా నన్ను తిడతా మానేశారు సార్ మేడం.
ఓకే.
తిడుతూ ఇంకా అప్పటి నుంచి తను ఆయన కూడా ధ్యానం చేస్తున్నారు. ఫస్ట్లో ధ్యానం చేసేవాళ్ళు కాదు, అప్పటి నుంచి ఆయన కూడా ధ్యానం చేస్తున్నారు.
సో ధ్యానంలోకి వచ్చారు. మీరు పిరమిడ్ కడతా అంటే సపోర్ట్ కూడా చేశారు.
ఆయనే సపో అంటే మేము కడతామని ఆయనే మాట ఇచ్చారు. ఏదంటే ఆడవాళ్ళు చెప్పిన దానికన్నా మగవాళ్ళు చెప్పిన దానికి విలువ ఉంటుంది కదా.
ఓకే.
ఆయనే మేము కూడా పిరమిడ్ కడతామన్నారు.
చిన్నది eight by eight ground pyramid కట్టాం మేడం. సరే పత్రి సార్ని అడిగాము మేము. సరే రాను అనలా సారు, వస్తాము చూస్తాము మూడు సార్లు మూడుగా చెప్పారు. మేము లేము ఆ టైంలో. మా ఫ్రెండ్స్ అందరు కలిసి, మాస్టర్స్ అందరు కలిసి దాన్ని ఓపెనింగ్ చేశారు. మేము అమెరికా వెళ్ళాల్సి వచ్చింది ఆ టైంలో.
ఓకే.
ఇంకా సారు వచ్చి ఓపెనింగ్ చేశారు.
ఏం పేరు పెట్టారు? పత్రి?
ఆత్మశక్తి ధ్యానం.
ఓకే. సో ఇప్పుడు దాంట్లో క్లాసెస్ అంతా జరుగుతూ ఉంటాయి మేడం?
జరుగుతుంటాయి.
ఓకే. సో మరి మీరు మొట్టమొదటిగా ఎప్పుడు అటెండ్ అయ్యారు మేడం? ఈ యజ్ఞాలు చక్రాలు ఎప్పుడు పాల్గొన్నారు?
టూ థౌజండ్ లెవెన్ నుంచి మేము చేస్తూనే ఉన్నాం.
పాల్గొంటూ వచ్చారు. ఓకే. ఏమనిపించేది అసలు? ఏంటి ఎవరింట్లో వాళ్ళని కూర్చొని హాయిగా ధ్యానం చేసుకుంటున్నాం కదా, మళ్ళీ యజ్ఞాలు ఏంటి యాగాలు ఏంటి అని ఏమన్నా అనుకున్నారా?
ఏ చాలా దీంట్లోకి వచ్చింది, చాలా హ్యాపీ హ్యాపీగా ఉన్నాం చాలా. టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇంకా సారు ఇంటికి ఒంటింటికే కాదు మీరు ఇట్లా అన్నిట్లో ఉండాలని, డ్యాన్సుల్లో ఏంటి అన్నిట్లో అసలు డ్యాన్సులు కూడా నేర్చుకున్నాము.
సో డ్యాన్స్ కూడా నేర్చుకున్నారు.
ప్రతి ఇయర్ చేస్తున్నాం మేడం మేము.
ఓకే. స్టేజ్ మీద ఓకే.
స్టేజ్ మీద చేస్తున్నాం, ప్రోగ్రామ్ ఇస్తున్నాం యాగంలో.
డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంటుంది ఈ యాగంలో. ఓకే. ఇంకేం సేవ చేస్తారు మేడం యాగంలో?
ఇప్పుడు డొనేషన్ కౌంటర్లో కూర్చుంటున్నాం.
ఏమనిపిస్తుంటుంది మేడం అంత సేవ చేస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుందండి. మొన్న ఇక్కడికి వెళ్ళినా కూడా, తిరుపతి వెళ్ళినా కూడా ఇంకా డొ డొనేషన్ దీంట్లోనే మేము ప్రతి ధ్యాన మహాయజ్ఞం కూడా వచ్చాం.
సో తిరుపతిలో జరిగిన ధ్యాన మహాయజ్ఞానికి కూడా వచ్చారు. అక్కడ కూడా క్యాష్ కౌంటర్లో కూర్చున్నారు.
క్యాష్ కౌంటర్లోనే మార్నింగ్ సిక్స్కి అట్లా వచ్చి కూర్చున్నాం. ఒక వన్ అవర్ ధ్యానం చేసుకునేవాళ్ళం, వచ్చి ఇంకా కూర్చునేవాళ్ళం. ఇంకా మధ్యాహ్నం భోజనానికో టిఫిన్కి అట్లా లెగుస్తూ అంతవరకే. ఇంకా రాత్రి ఏడుకి టెన్ అయిపోయేది మేడం. అప్పటి వరకు కూర్చునే ఉండేవాళ్ళం.
సో ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి కూడా మీరు ధ్యాన మహాయాగంలో సేవ చేస్తున్నారు.
సేవ చేస్తున్నాను.
ఓకే. అప్పుడు ఆ సేవ చేస్తున్నప్పుడు మీకు ఏం ఫీలింగ్ అనిపిస్తుంది మేడం?
ఇంక అసలు ఏంటి పని చేస్తున్నామని ఏమనిపించేది, అలా కొంతసేపు కూర్చుంటున్నామా అని ఏమి ఉండేది. అదొక ఎంత హ్యాపీ, ఎంత ఎనర్జీ అనేది పత్రిసారు వల్లే మేము ఇంత ధ్యానంలో ఉన్నాం కాబట్టి అసలు ఏనాడు ఇది చేస్తున్నాం కదా అనేది ఎప్పుడు అనుకోలేదు మేడం. బాగా హ్యాపీగా ఉంటాం.
సో ఇది ఈ ధ్యాన మహాయాగంలో ధ్యానంతో పాటు ఇంకేమేమి ఉంటాయి మేడం? మీరు ఇందాక చెప్పారు డ్యాన్సులు ఉంటాయని. సో ఇంకా వేరే సంస్థల గురువులు కూడా వస్తూ ఉంటారా?
సంస్థల గురువులు అందరూ వస్తుంటారు. వాళ్ళు చెప్పేవి కూడా మేము అంటే డొనేషన్ కౌంటర్లో ఉన్నా కూడా అక్కడి నుంచి వింటూ ఉంటాము, వినిపిస్తుంటాయి కదా మేడం, అట్లా చేస్తుంటాం. అంటే ఏ ప్రోగ్రామ్కి మేము అటెండ్ అవ్వలేము, కానీ అందరూ వస్తుంటారు, చాలా బాగా చెప్తుంటారు. తర్వాత మేము అన్నీ వింటుంటాము మేడం. ఇంటికి వచ్చిన తర్వాత యూట్యూబ్ వస్తుంటాయి కదా, దాంట్లో వింటుంటాం పిఎంసి ఛానల్లో.
సో ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగానికి మీ బంధువులని స్నేహితులని అందరినీ పిలిచారా?
అందరినీ పిలిచాం మేడం.
వస్తున్నారా అందరూ?
వస్తున్నారు.
ఓకే. సో అలా అందరికి డోర్ టు డోర్ వెళ్ళి చెప్తున్నప్పుడు మీ ఏమన్నా అనిపించేదా మేడం? వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకునేవాళ్ళు?
అంటే ఇప్పుడు డొనేషన్లు కూడా వెళ్తున్నాం మేడం. వెళ్ళినప్పుడు చెప్తామన్నమాట, ఇలా ఉంది ధ్యానం రండి అని చెప్తుంటే ఓకే వస్తామని చెప్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు చక్కగా డబ్బులు కూడా మంచిగా వాళ్ళు ఇవ్వాలనుకున్న మంచిగానే ఇస్తున్నారు.
సో అన్నదానానికి డొనేషన్ ఇస్తున్నారు సో ఇప్పుడు పత్రిజీ ధ్యాన మహాయాగం పదకొండు రోజులు కదా మేడం, పదకొండు రోజులు కంపల్సరీ ఉండాలా?
డొనేషన్స్ కూడా ఇస్తున్నారు.
వాళ్ళ వాళ్ళ వీలుని బట్టి కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోవచ్చా?
వాళ్ళు వెళ్ళిపోవచ్చు మేడం. ఎవరికి ఎన్ని రోజులు మేము చెప్తాం అన్నమాట, వచ్చి చూడండి, మీకు ఉండాలంటే ఉండొచ్చు, అన్నీ ఫ్రీయే, ఫుడ్ కాడి నుంచి మనం ఉంటాక కానీ దేనికైనా సరే ఉంటుందని చెప్తాము. సరే ముందైతే రండి, వస్తే వాళ్ళు ఒక అడుగు వేసారంటే ఆటోమేటిక్గా అవుతారు కదా అని చెప్తుంటారు.
ఓకే. సో మరి ధ్యానం అయిపోయిన తర్వాత వాళ్ళకి బోరు కొడుతూ ఉంటే అట్లా షాపింగ్ లాగా ఏమన్నా ఉంటుందా మేడం? ఏమైనా కొనుక్కోవచ్చా?
షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి, అన్నీ కొనుక్కోవచ్చు.
ఏముంటాయి మేడం ఆ షాపింగ్లో? ఏం ఏం కొనుక్కోవచ్చు?
బుక్స్ ఉంటాయి మేడం, పిరమిడ్స్ ఉంటాయి, ఇంకా ఈ మన వేరే అన్నీ పెడతారు మేడం, ఫుడ్ కానీ ఏవైనా అన్నీ ఉంటుంటాయి ఇక్కడ.
సో పత్రిజీ శక్తి స్థల్ గురించి చెప్పండి.
అదొక ఎనర్జీ ఇది మేడం. అక్కడ కూర్చుంటే మటుకు చాలా హ్యాపీ, చాలా అద్భుతంగా ఉంటుంది. నా చిన్న అనుభవం ఒకసారి చెప్తాను మేడం. సదానంద యోగి ఆశ్రమంకి వెళ్ళామంట, ట్రెక్కింగ్కి వెళ్ళాము మేము. అక్కడ వెళ్ళినప్పుడు అంటే ఫస్ట్లో ధ్యానం అనేది అంటే మనకంత ఇది లేకపోయినా కూడా కూర్చోగానే ఒక ఒక జ్యోతిలాగా ఇట్లా మన దీంట్లోంచి ఇలా వెళ్ళిపోతుంటే ఎవరా ఇట్లా జ్యోతిలా కనిపిస్తుంది, సాయిబాబా ఏదో ఇలా జ్యోతిలాగా వెళ్ళిందని అనుకున్నామట. కొంచెం సేపటికి మా అన్నయ్య చనిపోయారన్న వార్త వచ్చింది మేడం. అంటే ఒకసారి చెప్పారన్నమాట, ఒకసారి నీకు ఆ రూపంలో వచ్చి నీకు కనిపించి వెళ్ళారు అంటే, మనకి ఫస్ట్లో అంటే ఇవన్నీ ధ్యానం చేయకపోతే ఇవన్నీ తెలిసి తెలిసేది కాదు కదా మేడం, ధ్యానం చేయబట్టి ఇది వచ్చింది అని అప్పుడు ఇంత ఇది ఉందా ధ్యానం ద్వారా.
సో మరి మీరు ఇంకా ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మేడం ఈ యాగం గురించి?
అందరూ రావాలి, ధ్యానం చేయాలి. ప్రతిసారి చెప్పిన శాకాహారము, ధ్యానము, పిరమిడము అవ్వాలని ప్రతి వాళ్ళకి చెప్తున్నాము మేడం. అది అవుతుంది తప్పనిసరిగా. యాగానికి ప్రతి వాళ్ళు రావాలని కోరుకుంటున్నాను.
Thank you madam. మరి ఎంతో చక్కగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, patrijiDhyanaMahayagham యొక్క విశిష్టతను తెలియజేసినందుకు thank you, thank you so much. So విన్నారు కదండి, patrijiDhyanaMahayagham డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో కలుద్దాం. Thank you, thank you so much.